Hello everyone, welcome back to my channel Celina's Daily Blend. ఈరోజైతే ఇంకొక మంచి క్రాఫ్ట్ వీడియోతో అయితే నేను మీ ముందుకైతే వచ్చేసానండి. మనకి ఇలా ఫోన్స్ కొన్నప్పుడు దాని కేస్ అయితే వస్తుంది కదా, దాంతో అయితే ఒక చిన్న క్రాఫ్ట్ చేయబోతున్నాము. దానికి కావాల్సినవి ఆ ఫోన్ బాక్స్, అలాగే ఫెవికాల్, ఇంకా ఈ ఐస్ క్రీమ్ స్టిక్స్ అనమాట. ఫస్ట్ అయితే ఈ ఐస్ క్రీమ్ స్టిక్స్ని ఇలా నీట్గా అరేంజ్ చేసుకోవాలి. ఇట్లా అరేంజ్ చేసుకునేటప్పుడు ఏవైనా వంకరగా ఉన్నా సరిగ్గా లేకున్నా వాటిని తీసేసేయండి. వంకరగా ఉన్నవి యూస్ చేయొద్దు, స్ట్రైట్గా ఉన్నవి మాత్రమే యూస్ చేయండి. ఇలా ఐస్ క్రీమ్ స్టిక్స్ అన్నిటినీ అరేంజ్ చేసుకున్న తర్వాత ఒక స్కేల్తో అవి స్ట్రైట్ లైన్లో ఉండేటట్టుగా చూసుకోండి. ఆ తర్వాత ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకుంటే మనకి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత సిజర్స్తో కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ కట్ అయితే అవుతాయి. ఇలా అన్నిటినీ కట్ చేసేసుకొని లాస్ట్ స్టిక్ని మాత్రం నెక్స్ట్వి కట్ చేసుకోవడానికి గైడ్గా యూస్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత బాక్స్ని తీసుకొని ఇలా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఫెవికాల్ తీసుకొని మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అరేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసుకున్న స్టిక్ పెట్టుకున్న తర్వాత కట్ చేయని స్టిక్ని మనం ఒకటి అయితే స్టిక్ చేయాలి. అది కింద మనకి స్టాండ్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. వాటి మీద మనకి ఈ బాక్స్ అంతా అయితే నుంచుంటుంది. సో బార్డర్స్లో మాత్రము ఇలా లాస్ట్ స్టిక్ని మనం ఇట్లా కిందకి కొంచెము లెగ్స్ లాగా ఉండేటట్టుగా మనము ప్లేస్ చేసుకోవాలి. అండ్ అన్నీ స్ట్రైట్గా ఉన్నాయా లేదా అని కరెక్ట్గా చూసుకుంటూ ఆ బాక్స్కి సరిపడట్టుగా మనము స్టిక్స్ని అయితే అరేంజ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ కింద లెగ్స్ లాగా మనము పెట్టినవి కరెక్ట్ హైట్లో ఉండాలన్నమాట. లేకపోతే వంకర టింకరగా కరెక్ట్గా మనము ఎగ్జాక్ట్ హైట్ మెయింటైన్ చేయకపోతే మనకి మళ్ళీ అవి కరెక్ట్గా నుంచోదు. సో ఇలా అన్ని సైడ్స్లోనూ మనం నీట్గా అయితే స్టిక్స్ అన్నిటినీ అప్లై చేసేసుకోవాలి. మనకి ఫోర్ లెగ్స్ అనేవి వస్తాయి. మనకి ఇంకా స్టాండర్డ్గా కావాలి అంటే అదర్ టూ సైడ్స్ ఉన్నాయి కదా, అటువైపు కూడా మనము ఇట్లా హ్యాండ్ లెగ్స్ లాగా మనం కనుక ఫిక్స్ చేసుకుంటే మనకి ఎయిట్ లెగ్స్ అనేవి వస్తాయి. ఫోర్ అయితే సరిపోతాయి, మనం ఎక్కువ వెయిట్ అయితే ఇందులో పెట్టం కాబట్టి. బట్ ఇంకా స్ట్రాంగ్గా కావాలి అంటే you can do it that way also. ఆ తర్వాత మీకు నచ్చిన ఏదైనా యాక్రిలిక్ కలర్ తీసుకొని దీన్ని పెయింట్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ బ్లూ కలర్ని తీసుకొని నీట్గా ఇలా అయితే పెయింట్ చేసేసుకుంటున్నాను. నాకైతే మా పాప కూడా హెల్ప్ చేస్తూ ఉంది. తను ఇట్లా నేను ఏ క్రాఫ్ట్స్ చేసినా కూడా అందులో ఇంట్రెస్ట్గా ఇన్వాల్వ్ అయ్యి చేయడానికి ఇష్టపడుతుందన్నమాట. సో నేను వద్దని చెప్పను, తన ప్రయత్నం తను చేసిద్ది. ఆ తర్వాత ఏమన్నా కరెక్ట్ చేసుకోవాలంటే నేను చేసేసుకుంటాను. ఇలా స్టిక్స్ మధ్యలో కూడా మనకి ఎక్కడ వైట్ కలర్ అనేది కనిపించకూడదు అనమాట, స్టిక్ కలర్ కనిపించకూడదు. జాగ్రత్తగా నీట్గా స్టిక్స్ మధ్యలో కూడా కవర్ అయ్యేటట్టుగా అన్ని వైపులా ఇలా నీట్గా పెయింట్ చేసేసుకోవాలి. ఇలా పెయింట్ చేసుకున్న తర్వాత మనమైతే దీన్ని డెకరేట్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి మన క్రియేటివిటీ అనమాట. మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బ్లూ వేసుకున్నాను కాబట్టి దానికి ఎక్కువ వైట్ కాంప్లిమెంట్ చేస్తుంది కాబట్టి నేను వైట్తో వెళ్తున్నాను. మీరు వేరే కలర్ ఏదన్నా వేస్తే దానికి ఏ కలర్ కాంప్లిమెంట్ చేస్తుందో ఆ కలర్తో మనము మీరు వెళ్ళొచ్చు. ఇక్కడ నా దగ్గర అయితే లేస్, ఇంకా నేను రకరకాల క్రాఫ్ట్స్, ఇయర్ రింగ్స్ అవన్నీ చేస్తా కాబట్టి నా దగ్గర లేస్ ఇంకా స్టోన్స్ అవి అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నేనైతే వాటితో డెకరేట్ చేయాలి అనుకుంటున్నాను. మీ దగ్గర ఇవి అవైలబుల్గా లేవు, మీ దగ్గర ఓన్లీ పెయింట్స్ ఉన్నాయి అంటే కనుక మీరు చక్కగా చేత్తోనే జస్ట్ మంచి కాంప్లిమెంట్ చేసే కలర్ని తీసుకొని ఫ్లవర్స్ కానీ ఇంకా వేరే ఏదన్నా డిజైన్ మీరు మీ క్రియేటివిటీని అయితే అక్కడ చూపించవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఇలా స్టోన్స్ ఇంకా లేస్తో అయితే వెళ్తున్నాను. నేనైతే త్రీ త్రీ స్టోన్స్ టుగెదర్ అయితే అంటించేస్తున్నాను. దీనికి ఒక ప్యాటర్న్లోనే అంటించాలి, ఇలానే అంటించాలి అని ఏమీ లేదు. ఎక్కడెక్కడ అంటే ఎక్కువ గ్యాప్ ఉండకుండా నేను చూసుకుంటూ నీట్గా స్టోన్స్ అయితే అంటించేసుకున్నాను. ఆ స్టోన్స్ అంటించుకున్న తర్వాత నేనైతే లేస్ని అయితే అంటించాను.
లేస్ని ఇలా జాగ్రత్తగా అంటించేసి మిగతా అన్ని సైడ్స్ కూడా అలా కవర్ అయ్యేటట్టుగా చేసుకోవాలన్నమాట. అన్ని సైడ్స్ కూడా నీట్గా లేస్ని అంటించేసి ఆ తర్వాత స్టోన్స్ని కూడా అంటించి డ్రై అవ్వనివ్వాలి. నాకైతే ఇది కంప్లీట్ అయిన తర్వాత చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూడండి, మీకు నచ్చిందో లేదో నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాగే ఇంట్లో కనుక ఇలాంటి ఫోన్ కేస్ కానీ ఇంకా ఏ బాక్స్ అయినా పర్వాలేదు, కొంచెం స్టాండర్డ్గా ఉండే బాక్సెస్ మనకి వస్తూ ఉంటాయి కదా వాచ్ కొన్నప్పుడు కానీ అట్లాగా, వాటి వేటితో అయినా మీరు ఇది ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఎలాంటి క్రాఫ్ట్స్ కావాలో నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేనైతే అవి చేసి చూపించడానికి ట్రై చేస్తాను. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో ఫైనల్గా అన్ని సైడ్స్ ఇట్లా లేస్ ఇంకా స్టోన్స్తో మనము డెకరేట్ చేసుకున్న తర్వాత ఫైనల్ ప్రోడక్ట్ అయితే ఇలా ఉంది అన్నమాట. చూడ్డానికైతే చాలా బాగుంది. అసలు ఆ బ్లూకి ఆ వైట్ చాలా బాగా కాంప్లిమెంట్ చేసింది. చాలా మంచి డెకరేటివ్ పీస్ లాగా కూడా ఉంది. నేనైతే ఇందులో మా పాప నా దగ్గరే ఉంది కాబట్టి తను తన క్లిప్స్ వేసుకోవాలా బ్యాండ్స్ వేసుకోవాలి అంటూ ఉండింది. సో అవి అయితే నేను వేసి చూపిస్తున్నాను. మనకి చిన్న చిన్న ఫ్లవర్ వాజెస్ వస్తాయి కదా మీషోలో ఫిఫ్టీ రూపీస్కి, వాటితో కూడా ఒక రెండు ఫ్లవర్ వాజెస్ పెట్టి కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి.